హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో పూజ స్టోర్ అండి. మన అనపర్తిలో అండి. షాప్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ లేని ఐటమ్ అంటూ ఏమీ లేదండి. ఫస్ట్ అయితే చూడండి, ఉమా శంకర్ పూజా స్టోర్ అండి. ఇక్కడ నిజంగానే అన్ని రకాల పూజా సామాగ్రి లభిస్తుందండి. చాలా బాగుందండి షాప్ అయితే. మనకు కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ ఇక్కడే ఉందండి. చూడండి ఒకసారి అయితే షాప్ అంతా చూసేయండి ముందుగా. చూస్తున్నారు కదండి, ప్రతి ఐటెం అయితే చాలా బాగుందండి. దేవుడికి ఇసురుకోవడానికి నెమలి పించాలండి. చూడండి ఒక్కొక్క ఐటెం అయితే తీసి చూపిస్తున్నారు. ఈ పూల బుట్టలు చూడండి ఎంత బాగున్నాయో. ఈ బుట్ట అయితే చూడండి ఇంకెంత బాగుందో. దేవుడి విగ్రహాలు అయితే హైలైట్ అండి, చాలా బాగున్నాయి. ఇక్కడ లేని విగ్రహం అంటూ లేదండి, ప్రతి విగ్రహాలు అయితే ఉన్నాయి. ప్రమిదలు, గంటలు, మనకి ఏ సైజు కావాలితే అన్ని సైజుల్లోని మనకు ఉన్నాయండి. కీ చైన్స్ చూడండి, ఓంకారం వచ్చేసిన కీ చైన్స్. కృష్ణుడి విగ్రహం చూడండి. ప్రతి ఐటెం చాలా బాగుందండి, తక్కువ ప్రైస్కి వస్తున్నాయి. ప్రతి ఐటెం అయితే చాలా బాగుంది. ఇప్పుడు మనం పూజా సామానం కొనుక్కోవడానికి షాప్కి వెళ్తాం కదండి. అక్కడ ఏంటంటే ఒక ఐటెం ఉందనుకోండి, ఏవో కొన్ని రకాలైతే అక్కడ ఉండవు. మళ్ళీ ఇంకో షాప్కి వెళ్ళి ఇంకొన్ని అయితే తీసుకోవాలి కదండి. ఇక్కడైతే అలా కాదండి, మనకు కావాల్సిన పూజా సామాన్లు మొత్తం అన్నీ ఇక్కడే దొరుకుతాయండి. ఇంకా లేనిది అంటూ లేదండి, ప్రతి ఐటెం ఉంది. అలానే అన్ని రకాల విగ్రహాలు, అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయండి. అలాగనే పూజకి వాడతాం కదండి, దీపారాధనకి నూనెలు చాలా రకాలైన చెప్తూ ఉంటారు కదా, అన్ని రకాల నూనెలు కూడా ఇక్కడ ఉన్నాయండి. ఈ విగ్రహాలు చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు మనం ప్రతి పూజ చేస్తూ ఉంటాం కదండి, ఎన్నో కొత్త రకాల పూజలు అయితే వచ్చాయి. ఏ పూజ చేయాలన్నా ముందుగా అయితే మనకి ఒక బుక్ అంటూ కావాలి కదండి. ఇక్కడ పూజ చేసుకోవడానికి సంబంధించిన ప్రతి బుక్ ఉందండి. మనకి రాని మంత్రాలు ఉంటాయి, ఎన్నో ఉంటాయి కదండి. అన్నీ మనం చదువుకుంటూ చేసుకోవడానికి ప్రతి బుక్కు అయితే ఉందండి. పిల్లలకి సరస్వతీదేవి ఫొటోస్ బ్యాగ్లో పెట్టుకుంటుంటారు కదండి, చిన్న సైజ్ ఫొటోస్, ఆ బుక్స్ అన్నీ ఉన్నాయండి. ఇక్కడ ఉన్న డమరకం చూడండి ఎంత బాగుందో. ప్రతి సైజులోనూ ఉన్నాయండి, చిన్న సైజు పెద్ద సైజు అన్నీ ఉన్నాయండి. ప్రతి విగ్రహం అంతే అండి, చిన్నవి ఉన్నాయి పెద్దవి ఉన్నాయి, అన్నీ అయితే ఐటెం అయితే చాలా బాగుందండి.
ఈ షాప్ వచ్చేసి వీడియో తీయాలని 1 ఇయర్ నుంచి అనుకుంటున్నానండి. ఎప్పుడూ అవ్వేది కాదు. ప్రతి ఐటెం ఇక్కడే ఉంటుందండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. దండల్లో కూడా అన్ని రకాలు చూపిస్తానండి. చూడండి, దేవుడికి వేసుకునే పూలమాలలు, గుమ్మాలకి కట్టుకునే దండలు అన్నీ ఉన్నాయండి. వినాయక చవితి ఆ టైంలో స్కూటీలకి, బండిలకి అన్నిటికి వేసుకునే మాలలు ఉన్నాయండి. ఇక్కడ వెంకన్నబాబు విగ్రహం అయితే చాలా బాగుందండి. జపమాలలు అన్నీ ఉన్నాయండి. రుద్రాక్షలు మొత్తం మాలలు అన్నీ ఉన్నాయి. చాలా వాటి పేర్లు తెలియని కొత్త రకాలు ఎన్నో ఉన్నాయండి. దేవుడి గదికి ప్రతి గదికి ఓంకారం రాస్తుంటాం కదండి పసుపు కుంకాలతో. అలా కాకుండా ఇక్కడ స్టిక్కర్స్ కూడా అవైలబుల్ ఉందండి. ప్రతి స్టిక్కరు కూడా దేవుడి దగ్గర గడపకి అన్నిటికి పెట్టుకోవడానికి చాలా బాగున్నాయండి. ఆవు దూడ చూడండి. మొత్తం షాప్ అయితే ఒకసారి అలా చూపిస్తున్నానండి. ఎంత టైం తీసినా వీడియో క్లిప్ అయితే చాలా బాగుందండి. ఈ దండలు చూడండి ఎంత బాగున్నాయో. గుమ్మాలకి ఇరువైపులా కట్టడానికి అయితే చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదండి ఎన్ని మోడల్స్లో ఉన్నాయో. ఇవైతే చాలా బాగున్నాయండి. దేవుడి ఫోటో వచ్చేసి చాలా బాగున్నాయి. దేవుడి గదికి పెట్టుకోవడానికి అయితే బాగుంటుంది. ప్రతి మాలలో అవైలబుల్లో ఉన్నాయండి. సాంబ్రాణి కడ్డీలు అండి. దీంట్లో అయితే కలర్స్ కూడా ఉన్నాయండి. అగరొత్తులు, హారతి కర్పూరం, సాంబ్రాణి కడ్డీలు అన్నీ కూడా ఉన్నాయండి. ఒత్తులు వచ్చేసి మొత్తం ఒత్తులు అన్ని రకాల ఒత్తులు అయితే ఉన్నాయండి. సాంబ్రాణి కడ్డీలో కలర్స్ అన్నాను కదండి, ఇంకోండి కలర్స్ అయితే చూడండి. ఇవి సైకిల్స్కి, బండ్లకి వేసుకునే దండలు అండి. వీడియోలో చూపించేదానికన్నా డైరెక్ట్గా షాప్కి వచ్చి చూస్తేనే తెలుస్తుందండి. చాలా బాగుంది. ఆయిల్స్ అని ఫస్ట్లో చెప్పాను కదండి, ఇదిగోండి ఆయిల్స్ అన్నీ ఉన్నాయి. వీరభద్రుడి బోనానికి విభూతి పండ్లు అంటారు కదండి, అవన్నీ ఉన్నాయండి. మాలల్లో రకాలైతే చూడండి, రుద్రాక్ష ఇంకా చాలా ఉన్నాయండి. విభూతి పండ్లు అయితే చూడండి ఎంత పెద్ద సైజులో ఉన్నాయో. గుమ్మానికి గుమ్మడికాయ, నిమ్మకాయ ఇవి కట్టుకోవడానికి అన్నిటికి సరిపడగా ఉన్నాయండి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో తీసుకోవచ్చండి. చిన్నవి పెద్దవి అన్నీ ఉన్నాయి.
108 ప్రదక్షిణాలు చేసినప్పుడు మనకి కౌంట్ చేసుకోవడానికి వీలుగా ఉండడానికి కూడా మాలలు అయితే ఉన్నాయండి. చూస్తున్నారు కదా షాప్ అయితే ఎంత బాగుందో. దేవుడి దగ్గర అభిషేకానికి రోజ్ వాటర్ వాడతాం కదండి, రోజ్ వాటర్ అంతా అన్నీ ఉన్నాయండి. అభిషేకం సామాన్లు కావాలి అంటే మొత్తం అన్నీ వీళ్ళే ఇచ్చేస్తారు. దేవుడు మెడలో వేసే హారాలు అన్నీ ఉన్నాయండి. ఇక్కడ వెంకన్న బాబు చూడండి ఎంత బాగున్నారో. గౌరీదేవి విగ్రహాలు, లక్ష్మీదేవి విగ్రహాలు అన్నీ చూడండి ఎంత చక్కగా రెడీ చేసి అమ్ముతున్నారో, చాలా బాగున్నాయండి. ఈ విగ్రహం చూడండి ఎంత బాగున్నదో. మొత్తం అయితే ఒకసారి మొత్తం షాప్ అయితే చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ ఏమేమి ఉన్నాయో మీకు తెలియాలి కదా. ఏ ఐటమ్ అన్నా కావాలితే మనం రాజమండ్రి, కాకినాడ అలానే కాకుండా చక్కగా మన అనపర్తిలోనే ప్రతి వస్తువు మనకి లభిస్తుందండి. అది కూడా ప్రతి వస్తువు కాస్ట్ కూడా చాలా తక్కువలో లభిస్తుంది. ఇంకా లేనిదంటూ లేదని చెప్పాను కదండి. ప్రతి ఐటెం అయితే మీకు చూపిస్తున్నాను. ఇంకా నేను వీడియోలో చాలా ఐటెం అయితే తీయలేదండి, అంటే ఎర్లీ మార్నింగ్ వీడియో క్లిప్ అయితే తీసుకున్నాను. చూడండి చాలా బాగుందండి. ఇంక మనం ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదండి, మన ఊర్లోనే మనకి ఇంత దగ్గరలో షాప్ ఉంది. పూజలు, వ్రతాలు, ఏ నోము నొచ్చుకున్న ప్రతి ఐటెం ఇక్కడ లభిస్తుందండి. చూడండి ఈ విగ్రహం అయితే చాలా బాగుంది కదండి. మనం తెచ్చుకుని అమ్మవారిని చీర కట్టి రెడీ చేసుకోవచ్చు. దండలు చూడండి, తులసిమాల మొత్తం మాలలు అన్నీ ఉన్నాయి. నెయ్యి డబ్బాలు అన్నీ ఉన్నాయండి. ఒత్తులు చూడండి. గంధం చెక్కలు ఉంటాయి కదండి, గంధం అరుగు తీసి దేవుడికి బొట్లు పెడతాం కదా, ఆ గంధం చెక్కలు అన్నీ ఉన్నాయండి. ఈ ఒత్తులు చూడండి చాలా బాగున్నాయండి. ప్రతి ఐటెం చాలా బాగుంది.
ఈ వీడియో అయితే నాకు తెలిసినంత వరకు ప్రతి ఒక్కరికి నచ్చుతుందండి. చూస్తున్నారు కదా, నెయ్యి డబ్బాలు కూడా మనకి కావాల్సిన సైజులో తీసుకోవచ్చు. విష్ణు కర్పూరం అండి. ప్రతిరోజు జీ తెలుగులో చాలా రకాల నూనెలు దీపారాధన చేసుకోవాలని గట్రా చెప్తూ ఉంటారు కదండి. దాంట్లో చాలా వరకు మనకు ఆ పేర్లే తెలియదు. అలాంటిది ఆ నూనెలన్నీ కూడా ఇక్కడ ఉన్నాయండి. ప్లేట్స్ చూడండి, దేవుడి దగ్గర పూజలకు వాడతాం కదండి. దాంట్లో మనకి ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్లోనే ప్రతి ప్లేటు ఉన్నాయండి. ప్రతి ఐటెం చాలా బాగుందండి. దేవుడికి కళ్యాణంలో వేసే దండలు అన్నీ ఉన్నాయండి. నెమలి పించాలు విడివిడిగా కూడా మనకి లభిస్తున్నాయండి. ఏ పండగ వచ్చినా మనం ఇంకా బయటకు వెళ్ళాల్సిన అవసరం అయితే లేదండి. మనకొక్క ఈ షాప్కి వస్తే ప్రతి ఐటము లభిస్తుంది. ఇప్పుడు మనకి దసరా అయిపోయింది కదండి. ఇంకా దేవీ నవరాత్రులు అయిన తర్వాత ఒక్క 15 రోజుల్లో మనకి ముందుగా వచ్చేది కార్తీక మాసం కదండి. కార్తీక మాసం వచ్చిందంటే ఒత్తులు అండి. ప్రతిరోజు దీపారాధనకి ఒత్తులు కావాలి, నూనెలు కావాలి, ఆవు నెయ్యి కావాలి కదండి. ప్రతిదీ ఇక్కడే ఉందండి. మనకి ఇంకా బయటకు వెళ్ళాల్సిన పని అయితే ఉండదండి. ఒక్కసారి షాప్కి వస్తేనే కదండి మనకే తెలుస్తుంది షాప్ ఎలా ఉంది, ఏంటి, ఏం ఐటమ్స్ ఉంటాయో. ప్రతి ఐటెం అయితే ఉందండి. కార్తీక మాసంలో ప్రతి సోమవారం శివదేవుని పూజ చేస్తారు కదండి. ఆ బుక్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయండి. చూడండి షాప్ అయితే ఎంత బాగుందో. శివయ్య విగ్రహాలు అన్నీ ఉన్నాయండి. బుక్స్ చూడండి, సరస్వతీదేవి ఫొటోస్, దుర్గాదేవి ఫొటోస్ అన్నీ ఉన్నాయండి. బుక్స్ వచ్చేసి లలితా విష్ణు సహస్రనామ స్తోత్రాలు, మొత్తం అన్ని బుక్స్ ఉన్నాయండి. శ్రీలక్ష్మి కుబేర వ్రతము, భగవద్గీత, రామాయణం ప్రతి బుక్ ఉందండి. ఇంకా లేని బుక్ అంటే ఇక్కడ ఏం లేదండి, ప్రతి బుక్ ఉంది. శివదేవుని పూజ రథ బుక్ అండి.
అయ్యప్ప స్వామి మాలలేస్తారు కదండి, మాల వేసుకుని ప్రతి ఒక్కరికి షాప్ ఎంతో ఉపయోగపడుతుందండి. అయ్యప్ప స్వామి మాలకు కావాల్సిన ప్రతి వస్తువు అయితే ఇక్కడే ఉందండి. చాలా బాగుందండి. ఈ వీడియో అయితే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.